ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాను అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని 84వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, చక్కని వరుడైన శివునికి తన బుద్ధి అని కన్యను కన్యాదానం చేస్తానని గౌరీదేవితో పాటు తన బుద్ధి కన్యను కూడా గ్రహించి తన హృదయ గృహంలో సుఖంగా కాపురం చేయమని శంకరులు శివుని కోరారు. శ్లోకం అయితే విన్నాం. శివ తవ పరిచర్య సన్నిధానాయ గౌర్య భవ మమ గుణధుర్యాం బుద్ధి కన్యాం ప్రదాస్యే సకల భువన బంధో సచ్చిదానంద సింధో సదయ హృదయ గేహే సర్వదా సంవసత్వం. ఈ శ్లోకానికి పద విభాగం ఈ విధంగా చేసుకోవాలంటే, శివ తవ పరిచర్యా సన్నిధానాయ గౌర్య భవ మమ గుణదుర్యాం బుద్ధి కన్యాం ప్రధాస్యే సకల భువన బంధో సచిదానంద సింధో సదయ హృదయ గేహే సర్వదా సంవసత్వం. టీకా గురించి విని, శివ ఓ శుభప్రదుడా, భవ ఓ సర్వోత్పాదకుడా, సకల భువన బంధో సమస్త లోకాలకు బంధువైన వాడా, సచిదానంద సింధో సత్ ప్లస్ చిత్ ప్లస్ ఆనంద సింధు సచిదానందములకు సముద్రుడైన వాడా, సదయ దయగలవాడా, తవ నీకు, గౌర్యా సహ గౌరి పార్వతీదేవితో కూడా పరిచర్య సన్నిధానాయ సేవ చేయడానికి దగ్గర ఉండడానికి మమ నా యొక్క గుణదుర్యాం సకల గుణములకు వహించిన బుద్ధి కన్యాం బుద్ధి అనే కన్యకను, బుద్ధి అనే కన్యకను ప్రదాస్యే దానము చేస్తాను. త్వం నీవు, హృదయగేహే నా హృదయము అనే గృహమందు సర్వదా ఎల్లప్పుడూ సంవస సుఖంగా నివసింపుము. తాత్పర్యం విందాం. ఓ మహాదేవా, నీవు సకల సౌభాగ్యదాయకుడు కాబట్టి కన్య ఇష్టపడే ఉత్సవ గుణములను సకల లోక బాంధవుడు కాబట్టి బంధుత్వ గుణమును సకల ప్రపంచాన్ని ఉత్పత్తి చేసేవాడు కాబట్టి సంతానమును పుట్టించే గుణమును సత్యరూపుడు కాబట్టి సాధుకారిత్వ గుణములను చిత్స్వరూపుడవు కాబట్టి శృత సత్వ గుణమును ఆనంద స్వరూపుడవు కాబట్టి ఆరోగ్యత్వ గుణమును సదయుడవు కాబట్టి దయాళుత్వము మొదలైన వరగుణములన్నీ నీయందు కనబడుతుంది. నీవు కన్యకు తగిన వరుడవు. నా బుద్ధి కన్య కూడా శాస్త్రముల్లో చెప్పబడ్డ సకల సద్గుణములు కలిగి గుణవంతురాలైంది. గౌరీదేవితో కూడా నీకు సేవ చేస్తూ నీ వద్ద సుఖంగా ఉండేటట్లుగా నీకు నా బుద్ధి కన్యను కన్యాదానం చేస్తాను. బ్రాహ్మ వివాహ విధానంతో నా బుద్ధి కన్యను స్వీకరించి నేర్పుగా నీ ఇద్దరు భార్యలకు సామరస్యమును చేకూరుస్తూ నా హృదయం అనే గృహమునందు ఎప్పుడు గృహస్థుడవై సుఖంగా నివసింపుము. తన బుద్ధి ఎప్పుడు శివుని విడిచిపెట్టకుండా ఉండాలని తాను శివునికై మామగారై ఆనందిస్తారని ఆ తాత్పర్యం అన్నమాట. ఈశ్వరుడు శివుడు భవుడు, సకల భువన బంధువు, సచ్చిదానంద మూర్తి, సదయుడు, చక్కని వరుడు. అటువంటి ఈశ్వరునికి పరిచర్యలు చేయడానికి నిరంతరం అతని దగ్గర ఉండడానికి సుగుణ సుందరి అయిన తన బుద్ధి కన్యను ఈశ్వరునికి సమర్పిస్తానని గౌరీదేవితో కలిసి తన హృదయ గృహలో చక్కగా నివసింపమని ఈశ్వరులు శంకరుని కోరారు. ఈశ్వరుడు వరునికి ఉండవలసిన సకల సద్గుణాలు ఉన్న మంచి పెండ్లి కొడుకు. ఈశ్వరుడు శివుడు అనగా కన్యలు కోరుకునే పురుషోత్తము ఈశునిలో ముందుగా ఉంది. ఈశ్వరుడు భవుడు, భవుని వల్లనే సర్వము కూడుతుంది కాబట్టి చక్కని సంతానం ప్రసాదించగల గుణం భవునిలో ఉంటుంది. ఈశ్వరుడు సకల భువన బంధు అంటే బంధువులను చక్కగా ఆరాధించే సౌజన్యం సమృద్ధిగా ఆయనలో ఉందన్నమాట. ఈశ్వరుడు సచ్చిదానంద సింధుడు. సత్ అంటే మంచితనం, చిత్ అంటే జ్ఞాన సంపద, ఆనందము అంటే ఆరోగ్య లక్షణాలు శివునిలో పుష్కలంగా ఉన్నాయన్నమాట. ఈశ్వరుడు సదయుడు అనగా దయాళుత్వం కలవాడు. అందువల్ల భార్యను హింసించే గుణము ఏ మాత్రం ఆయనలో లేదని గ్రహించవచ్చు. ఈ విధంగా ఈశ్వరులో అన్ని ఉత్తమ వరునికి ఉండవలసిన లక్షణాలు ఉన్నాయి. అందుకే శంకర్లు తన బుద్ధి అనే కన్యను ఈశ్వరునికి కన్యాదానం చేస్తారని చెప్పారు. ఈశ్వరులో వరలక్షణాలు చక్కగా ఉన్నట్లే శంకర్లు బుద్ధి కన్యలో కూడా ఉత్తమ వధువు లక్షణాలు పుష్కలంగా ఉన్నాయంట. బుద్ధి అనే కన్యక గుణదుర్య అనగా శాస్త్రాల్లో ఉత్తమ వధువునకు ఏ లక్షణాలు ఉండాలని చెప్పారో ఆ లక్షణాలు అన్ని ఆమెలో ఉన్నాయన్నమాట. అయితే ఈశ్వరుడు అప్పటికే గౌరీదేవిని పెండ్లాడాడు. మరి శంకర్లు బుద్ధి కన్యను ఈశ్వరుడు స్వీకరిస్తే గౌరీదేవి అంగీకరిస్తుందా అని ప్రశ్న వస్తుంది. దానికి శంకర్లు ఇలా జవాబు చెప్పారు. గౌరీదేవి ఈశ్వరునికి పరిచయం చేయడానికి బుద్ధికన్యను కూడా తనకు సహాయరాలిగా ఉండడానికి తప్పక మన్నిస్తుందంట. అందువల్ల ఈశ్వరునికి గౌరీ మరియు బుద్ధి కన్య అని ఇద్దరూ సేవ చేస్తారట. తన బుద్ధి కన్యను పెండ్లాడి గౌరీదేవితో పాటు కలిసి తన హృదయం అనే అందాల భవనంలో సుఖంగా నివాసం ఉండమని శంకర్ ఈశ్వరుని కోరారు. అనగా తన బుద్ధి సర్వదా శివుని చెంతనే ఉండాలని శంకర్ల ఆశయం అన్నమాట. ఈ విధంగా బుద్ధి కన్యని పెండ్లాడి గౌరీదేవితో కలిసి శంకర్ హృదయ మందిరంలో మకాం పెడితే సాక్షాత్తుగా శంకర్ ఈశ్వరుని సేవ చేసుకోవచ్చు. అలాగే శంకరులకు ఈశ్వర సాన్నిధ్యం కూడా లభిస్తుంది. తన కోరికను శివుడు తప్పక అంగీకరిస్తాడని శంకర్ల ఆశయం. ఎందుకంటే ఈశ్వరుడు సదయుడు కదా, అంతేకాక సకల భువన బంధుడు కదా. తర్వాత శ్లోకం విన్నాం కదా, ప్రతి లైన్కి కూడా అర్థమైతే మనం విందాం. శివ తప పరిచర్య సన్నిధానాయ గౌర్య. శివ అన్నది సంబోధన, ఓ ఈశ్వర అని పిలుపు. గౌర్య అనగా పార్వతీదేవితో కలిసి, తవ అనగా నీకు అంటే ఈశ్వరునికి, పరిచర్య సన్నిధానాయ అనగా సేవ చేయడానికి మరియు దగ్గర ఉండటానికి తన బుద్ధి కన్యలు ఈశ్వరునికి ఇస్తానని శంకరులు చెప్పారు. తర్వాత భవ మమ గుణ దుర్యాం బుద్ధి కన్యాం ప్రదాస్యే. భవ అన్నది సంబోధన, ఈశ్వర అనేది పిలుపు, మమ అనగా నా యొక్క అంటే ఈశ్వర భగవత్పాదుల యొక్క గుణదుర్యాం అనగా సకల సద్గుణములు కలిగిన బుద్ధి కన్యాం అంటే బుద్ధి అనే కన్యను దదాస్య అనగా దానం చేస్తానని భావం. ఓ ఈశ్వర, సమస్త గుణములు కలిగిన నా బుద్ధి అనే కన్యను నీకు దానం చేస్తానని శంకర శివునితో అన్నారు. తర్వాత సకల భువన బంధు సచిదానంద సింధో. సకల భువన బంధు అన్నది సంబోధన. సమస్తమైన లోకాలకు చుట్టమైన ఓ ఈశ్వర అని పిలుపు. అలాగే సచిదానంద సింధు అన్నది కూడా ఈశ్వరునికి సంబోధమే. సత్ ప్లస్ చిత్ ప్లస్ ఆనంద సింధు అంటే సత్ చిత్ ఆనందములు సముద్రుడు అంటే ఈశ్వరునిలో సత్ చిత్ ఆనందములు పుష్కలంగా ఉన్నాయన్నమాట. అంటే ఈశ్వరునిలో మంచితనం, జ్ఞాన సంపద, ఆరోగ్య సంపద ఉన్నాయని తాత్పర్యం. తర్వాత ఇది సదయ హృదయ గేహే సర్వదా సంవసత్వం. హృదయ సదయ అంటే దయగల ఓ ఈశ్వర అని పిలుపు. త్వం అనగా నీవు, సర్వదా అనగా ఎల్లప్పుడూ, హృదయ గేయ అనగా నా హృదయం అనే మందిరంలో, సంవస అనగా సుఖంగా నివసించు అని సంఘాలు ప్రార్థన. నీవు దయగలవాడవు కాబట్టి నా కోరికను తప్పక అంగీకరించని విన్నపము. ఈ విధంగా మనము 84వ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 85వ శ్లోకం గురించి అయితే విందాం. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.